జగ్గంపేట గండేపల్లిలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను ప్రారంభించిన MLA Jyothula Nehru, APIIC chairman Manthena Ramaraju. జగ్గంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోను గండేపల్లి వెలుగు భవనంలోను ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ఆధ్వర్యంలో శనివారం ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. గండేపల్లిలో జరిగిన కార్యక్రమానికి ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని ఇది కూటమి ప్రభుత్వ విధానమన్నారు. ప్రభుత్వం మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని ప్రతి ఒక్క మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. 3 నెలల పాటు శిక్షణ వారందరికీ ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చి ఉపాధి కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Janasena party incharge Tummalapalli Ramesh, BJP Datla Krishnavarma, market committee chairman Adapa Bharat Kumar, SVS Appalaraju, Marisetti Bhadram, Pothula Mohan Rao, Aryavysya director Kothakonda Babu, Parimi Babu, Kandala Chittibabu, Kannababu, Shagajinga Satyababu, Palacharla Nagendra Chowdary, Rekha Bulliraju, Chalagalla Dorababu, Paidipala Suribabu, Ballamreddy Ramakrishna, సర్పంచ్ల అడపాల ఆంజనేయులు, భూసాల విష్ణుమూర్తి తదితరులు సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ 65 మిషన్స్ ఉన్నాయన్నారు. ఇక్కడ జనం చూస్తే ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరూ ట్రైనింగ్ అవ్వడానికి వచ్చిన వాళ్ళేనా అమ్మా? ఇందులో మీరంతానే ఏమన్నా మీటింగ్కి రమ్మని ఒకసారి ఒక అరగంట కూర్చొని వెళ్ళిపోండి మీరు అందంగా ఎమ్మెల్యే వస్తున్నాడు కాబట్టి అని తీసుకొచ్చారా అమ్మా? అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్టయితే దీన్ని షిఫ్ట్ సిస్టమ్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుందేమో అనుకుంటున్నాను. మీరు ట్రైనింగ్ అయితే మిమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసి నేను చెప్పేటటువంటి ఆ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ చేసి, లేదు అంటే ఒక వ్యక్తి పారిశ్రామికవేత్తగా కాకుండా మీరు గ్రూపుగా ఏర్పడి మేమే ఆ డార్మెంటరీని నిర్వహిస్తాం, ఆ ఇండస్ట్రీని నిర్వహిస్తామని కానీ ముందుకు వచ్చిన మహిళా సోదరిమణులు వాళ్ళకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మనం చేసుకుంటూ, మరి ఆ సౌలభ్యాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ, మంచి ట్రైనర్స్ గా జగ్గంపేటకు మంచి పేరు తేవాలి మీరని చెప్పేసి నేను మరీ మరీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్. మిత్రులకి, మీడియా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సరిపోయిందిరా? ఈ కార్యక్రమం చాలా సావకాశంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం. అయితే ఇంత అరీబుర్రీగా చేసుకోవడానికి కానీ ఈ ఆలస్యానికి కానీ కారణం నేనే.
ఎందుకంటే ఇంటి దగ్గర వచ్చినటువంటి జనాల్ని వాళ్ళు సంతృప్తి వచ్చి ఇక్కడికి రావడానికి మళ్ళీ రెండో బ్రేక్ జగ్గంపేట ఇంటి దగ్గర, అది అయిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అంటే గారు కానీ అప్పలరాజు గారు కానీ మీరు ఇంట్లో ఉండి ఈ ట్రైనింగ్ పరిపక్వంగా మీరు పూర్తయితే ఇంట్లో కూర్చుని 10 రూపాయలు సంపాదించుకునేటటువంటి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి. అలా సంపాదించుకోవాలనుకున్నప్పుడు మీకు ట్రైనింగ్ ఇచ్చేసి మిమ్మల్ని పంపేస్తే సరిపోదు. దానికి కావాల్సినటువంటి పరికరాలు సమకూర్చాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి ప్రతి సోదరిమణికి కూడా ప్రభుత్వం తీసుకుంటే ప్రభుత్వం తీసుకుంటది, ప్రభుత్వం తీసుకోకపోతే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మీకు మిషన్లు సరఫరా చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనం చెప్పుకుంటున్నాను. అలాగే ఏపీఎస్ఐడిసి అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారితో ఒక ఇండస్ట్రియల్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి ఒక కాంప్లెక్స్ ఒక దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మనకి జగ్గంపేటలో 9 కోట్ల 60 లక్షల రూపాయలతో ఒక 5 ఎకరాల స్థలంలో మనం ఇవాళ నిర్మాణం చేసుకుంటున్నాం. రెడీమేడ్ డ్రెస్ కానీ గార్మెంట్స్ కానీ, అలాగే ఎవరు ఏది కుట్టగలిగితే అది కుట్టించేటటువంటి కార్యక్రమానికి సరిపడ్డటువంటి ఒక ఫ్లాట్ కంప్లీట్ గా ఒక పోర్షన్, ఒక హాల్ ని అంటే ఒక స్టేర్ ని దీనికోసం కేటాయింపజేసి అక్కడ రెడీమేడ్ దుస్తులు తయారు చేసేటటువంటి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేద్దాం. ఒకటి IT.